క్షణికావేశంలో అనపర్తిలో వివాహిత ఆత్మహత్య. మరి ఇది తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో శనివారం జరిగింది. రాజమహేంద్రవరానికి చెందినటువంటి నమ్మి సంతోష్ ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు ఆయన. అతడికి ధవళేశ్వరానికి చెందినటువంటి శిరీష 30 సంవత్సరాలు. కొన్నేళ్ల క్రితం వివాహం జరిగింది. వారికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. కొంతకాలంగా వారు అనపర్తిలోనే సింధు టవర్స్లో నివాసం ఉంటున్నారు. మరి శనివారం భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఒక పాపను బాబును స్కూలుకు పంపించేసి ఆమె బెడ్రూమ్లోనికి వెళ్ళి తలుపు గడి వేసుకొని ఫ్యానుకు ఉరేసుకుంది. మరి ఆమె ఎంతకు పలకకపోవడంతో అత్త కృష్ణవేణి చుట్టుపక్కల వారిని పిలిచారు. తలుపులు పగలగొట్టుకుని లోపలికి వెళ్ళి చూస్తే ఫ్యానుకు వేలాడుతూ కనిపించారు ఆమె. మరి స్థానికుల సమాచారంతో ASI Durgaprasad, trainee SI Sujatha ఆ సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. అయితే ఇక్కడ జెండూబాము ఉదయం కనిపించడం లేదని అడిగారు. అడిగితే వెతుక్కోండని శిరీష సమాధానం చెప్పడంతో కొంత ఘర్షణ జరిగిందని, తాను ఇంటి నుంచి వెళ్ళిపోయానని సంతోష్ చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే మృతురాలి తల్లి లంక అమ్మాజీ మాత్రం భర్త, అత్తమామ, ఆడపడుచు వేధింపుల వల్లే తమ కుమార్తె మరణించిందని చెప్తుంది. మరి కుమార్తె మృతితో ముగ్గురు చిన్నారులు దిక్కులేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. 2 ఏళ్లు కూడా నిండినటువంటి శిరీష కుమార్తె ఇంటికి వచ్చినటువంటి పోలీసులను అమ్మ అమ్మ అంటూ మృతదేహం ఉన్నటువంటి గది వైపు రమ్మని పిలవడం, అమ్మని పిలవడం అక్కడ ఉన్నటువంటి అందరి హృదయాలు కూడా కలిచివేసింది. మరి ఈ ఘటన పైన మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఎస్ఐ శ్రీను. మరి శ్రీను నాయక్. అయితే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం అనపర్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఏం జరుగుతుందో చూడాలి.